మన దేశంలోని పెట్టుబడిదారు ప్రయోజనాల కోసం కేంద్రంలో ఉన్న నరేంద్ర మోదీ ప్రభుత్వం కార్మిక వ్యతిరేక లేబర్ కోడ్స్ తీసుకొచ్చిందని, వీటిని రద్దు చేయాలని కోరుతూ A P state government contract outsourcing ఉద్యోగుల జేఏసీ, ఆప్కాస్ సంస్థల ఆధ్వర్యంలో ఎస్వి యూనివర్సిటీలో కరపత్రం ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడారు.
లేబర్ కోడ్స్ను రద్దు చేయాలని చెప్పని కోరుతూ ఈ నెల తొమ్మిదో తారీఖున జాతి దేశవ్యాప్తంగా కార్మికుల సమ్మెను నిర్వహిస్తూ ఉన్నారు. ఈ కార్మికుల సమ్మెను ఈరోజు ఎస్వి యూనివర్సిటీలో కరపత్రం రిలీజ్ చేయడం అనేది జరుగుతూ ఉంది. ఈరోజు ప్రధానంగా లేబర్ కోడ్స్ రావడం వల్ల కార్మికులకు చాలా తీవ్రమైనటువంటి నష్టం వాటిల్లడానికి అవకాశం ఉంది. ఎప్పుడో బ్రిటిష్ కాలంలో తెచ్చినటువంటి చట్టాలన్నీ కూడా మోడీ ప్రభుత్వంలో మొత్తం దాన్ని రద్దు చేయబోతా ఉన్నారు. నలభై రెండు చట్టాలను తీసుకొస్తే దాదాపు ఇరవై ఎనిమిది చట్టాలను పూర్తి స్థాయిలో రద్దు చేసి ఆ రకంగా కార్మికులందరికీ చాలా తీవ్రమైనటువంటి నష్టదాయకంగా ఈరోజు మోడీ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. కాబట్టి తక్షణమే ఈరోజు లేబర్ కోడ్స్ ఏవైతే ప్రభుత్వం తీసుకొస్తా ఉందో నాలుగు లేబర్ కోడ్స్ను దాన్ని పూర్తి స్థాయిలో రద్దు చేయాలని చెప్పిన ఈరోజు సిఐటియు, అదేవిధంగా ఆప్కాస్ యూనియన్, వర్క్ కాంట్రాక్టర్స్ యూనియన్, అదేవిధంగా కాంట్రాక్ట్ వర్కర్స్ జేఏసీ తరఫున ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు దాని ఫలితంగా చాలా మందికి కార్మికులకు చాలా తీవ్రమైనటువంటి నష్టం వాటిల్లడానికి అవకాశం ఉంది. అదేవిధంగా ఈరోజు జీతాలు పెరగకుండా చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురవుతా ఉన్నారు. నిత్యావసర వస్తువుల ధరలన్నీ కూడా పెరిగిపోయినాయి. ఈరోజు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ప్రకారం ఇరవై ఆరు వేల రూపాయల సమాన వేతనం ఇమ్మని చెప్పారు అనేది సుప్రీంకోర్టు చెప్పింది. దాని ప్రకారం ఏవి కూడా ఈరోజు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఈరోజు అమలు చేస్తున్నటువంటి పరిస్థితి లేదు. అందరికీ ఐడెంటిటీ కార్డ్స్ ఇమ్మని చెప్పి అడిగాం. అదేవిధంగా ఇక్కడ సంక్షేమ పథకాలను రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఇరవై ఆరు వేల లోపల ఉన్నటువంటి జీతం ఉన్నటువంటి అందరికి కూడా ప్రభుత్వ సంక్షేమ పథకాలను వర్తింపజేస్తామని చెప్పినని హామీ ఇచ్చారు. ఆ హామీని ఎక్కడ కూడా అమలు చేసినటువంటి పాపాన పోలేదు. మన తల్లికి వందనాన్ని కూడా ఎవరికి కూడా ఇచ్చినటువంటి దాఖలాలు కనిపించట్లేదు. కాబట్టి ఈ జరుగుతున్నటువంటి మే ఈ జులై తొమ్మిదో తేదీన జరుగుతున్నటువంటి సమ్మెను ఈ కార్మిక లోకం మొత్తం యావత్తు భారతదేశ వ్యాప్తంగా కార్మిక లోకం అంతా కూడా పాల్గొని విజయవంతం చేయాలని చెప్పని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.